నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మీరు అస్ట్రాలజీ అనేది కూడా మీకు ప్యాషన్ కదండి? పామిస్ట్రీ ప్యాషన్
ఫేమస్ కాదు, అంటే నేను చదువుకున్నాను కాబట్టి UGC approve, university grant commission approved ఉన్నటువంటి శాస్త్రోక్తంగా ఎంబీబీఎస్ చేసిన వాళ్ళందరూ డాక్టర్ కింద లెక్క. వాళ్ళు రాజకీయం చేసినా లేదా సినిమాలు చేసినా ఏం చేసినా సరే డాక్టర్ అంతే.
వాళ్ళు డాక్టర్లు. మీరు
నేను అట్లాగే ఆస్ట్రాలజీ చేశాను కాబట్టి నేను దైవజ్ఞ పెట్టుకోవడానికి పనికొస్తుంది అనమాట.
చదువుకున్నారు, బేసిక్గా చదువుకున్నారు.
ఎందుకంటే అఫీషియల్గా మనం అప్రూవ్డ్ డిగ్రీ చేస్తున్నాం కాబట్టి I am a astrologer.
Definitely definitely దాని మీద చదువుకున్నారు.
But నేను డబ్బులు తీసుకుని కన్సల్టేషన్ ఏమీ చేయను కాబట్టి అది ప్రొఫెషనల్లో లేనది.
ఆ సబ్జెక్ట్ చెయ్యరు, ప్రొఫెషన్లో లేరు కానీ ప్రాక్టీస్లో లేరు కానీ, ప్రాక్టీస్లో మాత్రం లేరు కానీ ఆ సబ్జెక్ట్ అనేది డెఫినెట్గా మీరు చదువుకున్నారు కాబట్టి డెఫినెట్గా చెప్పగలరు.
ప్రొఫెషనల్గా చెప్పగలను ఆస్ట్రాలజీని అంతేగా. అది.
అయితే వక్రగతి అనేది కొన్ని గ్రహాలకి సర్వసాధారణం ఉంటుంది. సూర్యుని నుంచి దూరంగా వెళ్ళినప్పుడు శని వక్రిస్తాడు, గురువు వక్రిస్తాడు, శుక్రుడు వక్రిస్తాడు, కుజుడు వక్రిస్తాడు, మరి ఈ బుధుడు కూడా వక్రిస్తాడు. శని వక్రించటం అనేది ఆయన ఉండటమే 2.5 years ఒక్కొక్క రాశిలో ఉంటారు కాబట్టి వక్రగతి కూడా అలాగే 4.5 months ఉంటూ ఉంటుంది.
ఒక్కొక్క రాశిలో ఉంటాడు.
మరి ఇప్పుడు జూలై 13వ తారీఖు ఆయన వక్రించబోతున్నారు. 4.5 నెలల పాటు ఆయన వక్రగతి అనేది ఉంటుంది. మరి మీనంలో ఉన్నటువంటి శని గ్రహం మరొక్కసారి కుంభంలోకి రాబోతోంది. మరి ఎటువంటి రిజల్ట్స్ ఉంటాయి కొన్ని రాసుల వాళ్ళకి అనేది, ఏ రాసుల వాళ్ళకి రిజల్ట్స్ ఉంటాయి అనేది ఒక్కసారి మీ ద్వారా.
అంటే ఇంట్లో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ఇప్పుడు మనకి తన ముందున్న రాశికి వచ్చినప్పుడు ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. అంటే మేషరాశి ఉందనుకోండి, మీనంలోకి ఎంటర్ కాగానే వీళ్ళకి స్టార్ట్ అవుతుంది, వస్తుంది కదా.
మీనంలో ఆయన ఉన్నాడంటే ముందు వెనక రాసులకి ఏళ్ళనాటి శని ఉంటుంది. అవును అవును,
ఇవి వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆయన మళ్ళీ వెనక్కి వెళ్ళినప్పుడు ఈ ఏలినాటి శనిలో 4.5 సంవత్సరం గ్యాప్ వస్తుంది. అంటే 4.5 నెలల గ్యాప్ వస్తుంది.
4.5 నెలలు,
అంటే ఏంటంటే ఏదైనా మన మీద క్లియర్గా ఏదన్నా ఛార్జ్ షీట్ ఫ్రేమ్ అవుతుంది అనగానే మధ్యలో గ్యాప్లో బెయిల్ ఇస్తారు చూసారా, <laughs> ఆ టైపులో ఏంటంటే మేషం వాళ్ళకి ఏదన్నా మంచి పనులు చక్కగా ఈయన ఉన్నంత నడిపించడు కాబట్టి లౌకికానికి మనం చక్కగా అవన్నీ క్లియర్ చేసుకోవడానికి ఈ బంపర్ ఆఫర్ టైం ఏంటంటే 4.5 నెలలు.
4.5 months. అది లాంటిదేనా? రైట్,
ఇది మేషం వాళ్ళకి బెనిఫిట్. వీళ్ళకి ఏంటంటే కింగ్ is back లాగా, Boss is back లాగా మనకి మకర కుంభ మీనాల్లో ఏంటంటే మీనంలోంచి మనకి ఎప్పుడైతే కుంభంలోకి వచ్చిందో ఈ మకరం వాళ్ళకి ముందు రాశిలోకి వచ్చినట్టు అయింది.
boss is back.
అంటే అయిపోయింది అమ్మయ్య అనుకున్న ఏంటంటే మళ్ళీ ఆయన ఒక 4.5 సంవత్సరాలు, అబ్బా 4 ఆ!
ఏలినాటి శని అనుకున్న వాళ్ళకి ఏలినాటి శని 4.5 నెలలు,
ఆయన మళ్ళీ ఒక 4.5 నెలలు మర్చిపోయావా అని కనిపించి వెళ్ళటానికి వచ్చినట్టుగా కనిపించేది. కానీ ఏంటంటే ఇందులో మనం ఎందుకు చెప్తున్నామంటే జ్యోతిష్యంలో పూర్వానికి ఇప్పటికి ఉన్న డిఫరెన్స్ నేను చాలా సార్లు చాలా వీడియోల్లో చెప్పుంటా. పూర్వము అక్రమార్జన సంపాదిస్తాడు అంటే నెగెటివ్‌గా చెప్పేవాళ్ళం. ఇప్పుడు మీ వాడు మంచి ఇన్‌కమ్ వచ్చే డిపార్ట్‌మెంట్‌లో ఉంటాడయ్యా అని చెబుతున్నాం. పూర్వం దేశంలో రాణించడే, దేశం వదిలిపెట్టి పోవాలి అంటే చాలా నెగెటివ్‌గా చెప్పేవాళ్ళం. ఇప్పుడేంటి బాగా కానీ ఈ శని వచ్చేదేంటంటే పూర్వము ధార్మికంగా బతికే వాళ్ళకి మంచి వైరాగ్యకారకుడు.
ఫారెన్ వెళ్తున్నారు. సేనా కేతువు కదా.
ఆ! శని కూడా మంచి వైరాగ్యకారకుడు. మీకేంటంటే ఐహికం కోసం కాకుండా ధార్మికంగా బతకాలనుకునే వాడికి బ్రహ్మాండంగా కరుణిస్తాడు, యోగకారకుడాయన.
రైట్.
కానీ ఏంటంటే మనకెంతో ఎంతసేపు లౌకికంలో ఉంటూ మనం క్షేమ, స్థైర్య, విజయ, అభయ, ఆయురారోగ్య, ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అనే వాళ్ళకేంటంటే లౌకికానికి ఆయన కొంచెం మందుడుగా ఉండి ప్రతిదాన్ని పోస్ట్‌పోన్ చేయిస్తూ ఉంటాడు కాబట్టి మనకి పెయిన్‌గా ఉంటుంది. అందువల్ల ఏంటంటే అందుకుని ఈ మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే హమ్మయ్య! వెళ్ళిపోయిందనుకోకుండా ఒక్క 4.5 నెల పాటు ఇటువంటి కార్యక్రమాలేమీ ప్రారంభించకుండా ఆయన జాగ్రత్తగా మళ్ళీ తర్వాత రాశిలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీ ప్రాపంచిక కార్యక్రమాలు పెట్టుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండోదేంటంటే దీంతో పాటు ఏలినాటి శనితో పాటు అటు కర్కాటకం వచ్చేసరికి అష్టమ శని అవుతుంది.
వాళ్ళకి కూడా మళ్ళీ
వృశ్చికానికి అర్ధాష్టమ శని అవుతుంది. అంటే ఏంటంటే వాళ్ళు కూడా ఏదైనా ధార్మిక కార్యక్రమాలు చేయటానికి అనుకూలంగాను, లేకపోతే ఇది నెగెటివ్‌గానే చెప్పుకుంటాం. అందులో పాజిటివ్ ఏంటంటే చాలామంది అనుకూలంగా మనకి అరే! ఈ మీరు ఏలినాటి శనిలో ఈ రెమెడీ చేసుకుంటే బావుండేదని చెబితే, అయ్యో! మనం చేయలేకపోయామే, అది చేసుంటే బావుండేదని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకిది పాజిటివ్.
ఇప్పుడు చేసుకో.
ఇప్పుడది చేసుకోవచ్చు. దీంట్లో చాలామంది ఏం చేస్తారంటే శని అనంగానే వీళ్ళేదో 19,000 జపం చేయాలి, నువ్వులు దానం చేయాలి, ఇవన్నీ చెప్తుంటారు. కానీ నేను చెప్పేదేంటంటే ఇవన్నీ ఒకళ్ళకి దానం ఇవ్వటం వల్ల కర్మ సిద్ధాంతం ప్రకారం వాడు గాయత్రి సహస్ర గాయత్రి క్షయం చేసుకునే కెపాసిటీ వాడుకుంటే పర్లేదు, కానీ వాడు దాన్ని అనుభవిస్తే మళ్ళీ 10 రెట్లే మనకొస్తుంది.
ఓ, అప్పుడు గాయత్రి చేసే వాళ్ళకే ఇవ్వాలి.
<chuckles> ఇవ్వాలి. అందుకనేంటంటే మీకు ఈ శనికి మంచి రెమెడీ నేను చెప్పేదేంటంటే, శని పత్తికి కారకుడు, కాటన్‌కి. శని నూనెకి కారకుడు.
స్టీల్,
శని ఇనుముకి కారకుడు. కనుక ఈ మూడు ఎవరికీ దానమిచ్చే పని లేకుండా మీకు మంచి ఏదైనా శుభకార్యం జరుగుతుంది, మన చక్కగా మంచి పందిళ్ళు వేస్తే బాగుంటుందండి అనుకున్నారు. ఒక ఇనప రాడ్లు పెట్టి చక్క చతురస్రంగా పెట్టి పైన షామ్యానలాగా వేస్తున్నారు. ఆ ఇనుముతో కూడిన పందిరిని మీకు అటువంటి ఆఫర్ ఏదన్నా భగవంతుడి ఉత్సవాల్లో వస్తే దానికి మీరు గనక మీరు రెంట్ కేటాయిస్తే మీకు శని దోష నివారణ అవుతుంది, ఎవరికి అంటదు.
బ్యూటిఫుల్. ఇది బాగుంది కదా ప్రత్యామ్నాయం.
అట్లాగే కోటి దీపోత్సవం అని, లక్ష దీపోత్సవం అని చెబుతుంటారు.
నూనెని
పెట్టినప్పుడు పత్తి, నూనె అక్కడ ప్రతి మండపం మీద అలా పెట్టేసి వెళ్ళారనుకోండి, మీరు ఎవరికి దానం చేయట్లా.
నూనె
వాళ్ళు ఏం చేస్తున్నారు, వచ్చిన వాళ్ళు చక్కగా అన్నిట్లో కార్యక్రమాన్ని పెడుతున్నారు.
భగవత్ కార్యక్రమానికి ఉపయోగపడుతుంది
ఆ పత్తి ఎక్కడ ఉపయోగిస్తారు, ఆ నూనె ఎక్కడ ఉపయోగిస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది. అట్లాగే దేవాలయంలో ఏదైనా ఉత్సవాలు జరుగుతున్నాయి, శుభ్రంగా దాని అలంకరణ కోసం నూనెని పత్తిని మీరు చక్కగా 4 బాటిల్స్ నూనె తీసుకెళ్ళి చక్కగా అలంకరించి అందరికీ ఉత్సాహం, ఎంత కన్నుల పండుగగా ఉన్నారు స్వామివారి ఇన్ని దీపాల్లో అనుకునేట్టుగా చేసుకున్నారనుకోండి, అలా చేయండి.
అని చాలా బాగుంది. రైట్.
అలాగే గట్టిగా మీకేంటంటే ఇది మీ వాళ్ళకి దోషం అంటుతుందని కానీ నిజంగా ఆర్తిగా మీరు చక్కగా మీరు వేసంకాలం, ఇప్పుడు వేసంకాలం లేదు కదా, వెళ్తున్నప్పుడు ఎవరికైనా సరే వస్త్రదానం కానీ, చెప్పుల దానం కానీ, గొడుగు దానం కానీ అది ఎవరికైనా ఇచ్చినా సరే నీడిగా ఉన్న వాళ్ళకి, మీ దోషం పోవటం కోసం కాకుండా నీడిగా ఉన్న వాళ్ళకి ఇస్తే అది మీకు బెనిఫిట్ అవుతుంది.
చెప్పులు.
అంతే తప్పితే వేరే ఉద్దేశాలు మనసులో పెట్టుకుని పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ల వాళ్ళకి కూడా నేను ఒకసారి చూశాను. ఘోరమైన విషయం ఏంటంటే, ఈ 1000 రూపాయల వస్తువు కొంటే ఏదో ఫ్రీగా ఇస్తారండి, గిఫ్ట్ ఇస్తారంటే ఏమిటా అని వెళ్ళా. 2 కేజీలు ఉప్పు ప్యాకెట్.
<laughs>
అంటే నాలాంటి వాడెవడో చెప్పాడు ఆ ఓనర్ గారికి, ఏమండి ఉప్పు ఇస్తే పోతుందని తీసేసుకుంటున్నాడు.
ఉప్పునిచ్చే శనిపోతుంది, వీడు తీసేసుకుంటున్నాడు వీడు.
కాకపోతే ఏంటంటే అది ఇచ్చి తప్పించుకుందాని ఆయన అనుకుంటున్నాడు, కానీ 1000 రూపాయలు సేల్ చేస్తేనే నువ్వు ఇస్తున్నావు.
అంతే కదా.
<laughs> సో అక్కడ ఏమైంది, మళ్ళీ కొనుక్కున్నట్టే అవుతుంది.
మనం కొనుక్కున్నట్టే.
అందుకని ఏంటంటే అలాంటివి చేయకుండా ఆర్తిగా మనం ఇంకోటికి అంటే పని లేక, అందుకని దిష్టి తీసిన వాళ్ళకి కూడా నేను చాలా రెమెడీలు చెప్తాను. అంటే 4 గోడల్లో పడేసేయండి, అది తప్పు. అట్లాగే మనకి మీరు గృహప్రవేశం చేసేటప్పుడు కూడా దిష్టి తీసిన కొబ్బరికాయని పని వాళ్ళు ఎవరో పిలిచి తీసుకెళ్ళరంటారు. లేదమ్మా ఇది బయట పారేసి ఎవరు తొక్కని ప్లేసులు పడే నీకు ఇంట్లో 4 కాయలు ఇస్తాలే అని చెప్పాలి తప్పితే మనం అనుభవించింది కూడా ఇంకొకటి అనుభవించాలని తప్పడం అనేది చాలా దోషం.
ఎవరికి ఇస్తాం? యా, ఎలా ఇస్తాం అలా?
అది చేయకుండా శుభ్రంగా ఈ పత్తి కానీ, శుభ్రంగా నూనె కానీ, ఇనుము కానీ ఏదన్నా భగవత్ కార్యక్రమానికి చేసే అవకాశం వస్తే మాత్రం, ఎందుకంటే మళ్ళీ మీకు సర్కిల్ రిపీట్ అయ్యి వస్తుంది. ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అప్పటికి మీరు ఇంత ఎంగేజ్లో లేకపోవచ్చు, వృద్ధులై ఉండొచ్చు, మారక స్థితి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఏంటంటే మీరు చక్కగా వెనక్కి వచ్చింది కాబట్టి మీకు 4.5 నెలల్లో ఇప్పుడు కనుక ఆయనకి రెమెడీస్ చేసుకుంటే మళ్ళీ సర్కిల్ వచ్చినప్పుడు ఈ దోష నివారణ ఇప్పుడే చేసుకుంటున్నారు.
మంచి పాజిటివ్ గా ఆలోచిద్దాం. ఏనా?
అంటే రాబోయే ఎప్పుడో రిటైర్మెంట్ నాటికి ఇప్పటి నుంచే మీరు సేవింగ్స్ కట్టుకుంటున్నారనమాట పెన్షన్ కోసం. అలా అవుతుంది. అందుకని ఏంటంటే ప్రతిదాన్ని మనం పాజిటివ్గా తీసుకోండి తప్పితే నెగిటివ్గా తీసుకోబాకండి.
చాలా చక్కగా తెలియజేశారండి. ప్రాక్టికల్ గా మనం చేయాల్సింది ఏంటి అనేది వివరించారు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
లేదు,
శని అంటే శనేశ్వరుడు మెల్లగా నడుస్తాడు, లేకపోతే ఈశ్వర శబ్దం ఉంది వెనకాల.
ఉంది కాబట్టి.
ఖచ్చితంగా ఆయన భగవంతుడు. అనవసరంగా ఆయనను తిడుతూ రకరకాలుగా చేస్తూ ఉంటారు. అవన్నీ చేయకుండా.